ప్రజలు మనతో ఉంటారు. దానికి ముందు అనేక అగ్ని పరీక్షల్ని మనం తట్టుకొని నిలబడాలి. అటువంటి సంధి దశలో, అటువంటి అగ్ని పరీక్ష దశలో మన VizagSteelPlant ఉంది, మన పోరాటము ఉంది కామ్రేడ్స్. మనం ఎటువంటి జంకు గొంకు లేకుండా అడుగు ముందుకేస్తే ఖచ్చితంగా శ్రీలంకలో వామపక్షాలు ఎలాగైతే గెలిచాయో, అంటే వామపక్షాల గురించి ఎందుకు చెప్తున్నానంటే వామపక్షము అంటే కార్మికులు, ఇంకో మాట్లేదు. కార్మికుల సంక్షేమమే, రైతుల సంక్షేమమే వామపక్షాల యొక్క కార్యక్రమం. దానికి ఇంకొక కార్యక్రమమే లేదు కామ్రేడ్స్. అక్కడ ఎలాగైతే వామపక్షాలు గెలిచాయో ఇక్కడ కూడా తప్పకుండా VizagSteelPlant బతికి బట్ట కడతదని చెప్పి, ప్రభుత్వ రంగంలోనే ఉంటుందని చెప్పి మేము సిఐటియుగా పూర్తి విశ్వాసంతో ఉన్నాం కామ్రేడ్స్. మన పోరాటం చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడతాడు కామ్రేడ్స్. పబ్లిక్ సెక్టార్ పోరాటం, ఈ దేశ వెన్నెముక కోసం జరిగిన పోరాటం, ఈ దేశ స్వావలంబన కోసం జరిగిన పోరాటం, ఈ దేశంలో ఉన్న అట్టడుగు వర్గాల రిజర్వేషన్ల కోసం, సామాజిక న్యాయం కోసం జరిగిన పోరాటాల్లో ముందు వరుసలో VizagSteelPlant రక్షణ కోసం ఇక్కడ ఉన్న కార్మిక వర్గం చేసిన పోరాటం, ఈ పోరాటం చరిత్రలో నిలిచిపోద్ది కామ్రేడ్స్. అలాంటి చరిత్ర నిర్మాతలుగా మనం ఉన్నాం. కాలం మనకు పరీక్ష ఇచ్చింది, ఓడిపోతామా గెలుస్తామా అని. మనం గెలవాలి, అంతకన్నా ఇంకొక మార్గం లేదు. గెలిస్తేనే మనం ఈ సమాజానికి, ప్రజలకి ఉపయోగపడతాం. మనం ఓడిపోయామా ఇంకొక చోట కార్మికుడు ఓడిపోవడానికి మనమే కారణం అవుతాం. ఛత్తీస్గఢ్లో మోడీ వెళ్ళాడు, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చెయ్యను అని చెప్పాడు. తెలంగాణకు వెళ్ళాడు, సింగరేణి కాలనీస్ ప్రైవేట్ పరం చెయ్యను అని చెప్పాడు. వైజాగ్ వస్తున్నాడు, VizagSteelPlant ప్రైవేటీకరణ చెయ్యము అని చెప్పి ప్రకటన చేసి వెళ్ళాలంతే. ఎందుకు చెప్తున్నానా, మనం ఓడిపోతే మాత్రం ఎవరికీ ఉపయోగపడం లేదు. రేపు ఆ ప్రకటనే రాలేదనుకుందాం, మన పోరాటం కొనసాగుతుంది. మనం శ్రీకాకుళం లాంటి చిన్న జిల్లా నుంచి నేర్చుకోవాలి కామ్రేడ్స్. అక్కడ కాకరపాడు పేర్లు తప్పు చెప్తున్నానేమో, అక్కడ బొగ్గు ఆధారంగా థర్మల్ పవర్ ప్లాంట్స్ పెడతాము ఆ చిత్తం నేలల్లో అంటే ఏమీ తెలియని గిరిజనులు, రైతులు 6000 రోజుల పాటు పోరాడారు. దెబ్బకి గవర్నమెంట్ సచ్చినట్టు అక్కడ మేము పవర్ ప్లాంట్స్ పెట్టము అని చెప్పి వెనక్కి నిర్ణయం తీసుకుంది. ఎక్కడో కాదు, మన పక్కన ఉన్న శ్రీకాకుళం జిల్లాలో సాధారణ రైతులు చేసిన పోరాటం. మనం చదువుకున్నాం, బాగా అభివృద్ధి చెందాము, ఒక కీలకమైన దశలో ఉన్నాము, ఉత్పత్తి చేస్తున్నాం, దేశ స్వావలంబనకు ఉపయోగపడుతున్నాం. ఇలాంటి మనం వాళ్ళకన్నా ఎక్కువ పోరాట పటిమను మనం చూపించాలి. మోడీ గెలుస్తాడో లేదో మోడీ తేల్చుకోవాలి. గెలుపు మాత్రం మందే కామ్రేడ్స్. రేపు వచ్చి స్టీల్ ప్లాంట్ వైజాగ్లోనే ఉంటుంది, స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే ఉంటుంది అని ప్రకటిస్తే మోడీ గెలుస్తాడు, లేదు అనుకుంటే మోడీ ఓడిపోతాడు. మన పోరాటం మాత్రం ఆగదు కామ్రేడ్స్. మొత్తం దేశానికే, ప్రపంచానికే ఈ మారుమూల విశాఖపట్నం, ఒకప్పుడు మత్స్యకారుల గ్రామంలో బతుకుతున్న ప్రజలు, దేశం రాష్ట్రం మొత్తం వచ్చిన కార్మిక వర్గం ఎంత పట్టుదలగా ఉండగలదో ఒక ఉదాహరణగా మనం నిలుస్తున్నాము. కాలం మనకి నాయకత్వం అవడానికి అవకాశం ఇచ్చింది. గడ్డు కాలంలో ఉద్యమాన్ని నడపడానికి మనకు ఒక అవకాశం ఇచ్చింది. ఈ అవకాశాన్ని మనం చిత్తశుద్ధితో మన గెలుపు కోసం, భవిష్యత్తు కార్మిక వర్గం గెలుపు కోసం మనం ఖచ్చితంగా మన సర్వశక్తులు వడ్డాలి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవాలి. అప్పుడే విశాఖపట్నం బాగుంటుంది. విశాఖపట్నం బాగుండాలి అన్నా, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి అన్నా, andhra రాష్ట్రం అభివృద్ధి చెందాలి అన్నా, మీకు తెలియని కొత్త విషయాలు ఏం నేను చెప్పట్లేదు. VizagSteelPlant ఉండాల్సిందే. ఇది పోరాటంలో పుట్టింది, పోరాటం వల్ల అభివృద్ధి చెందింది. ఇప్పుడు కూడా పోరాటం వల్లనే ఇది బతుకుతుంది. దీనికి ఇంకొక మార్గం లేదు కామ్రేడ్స్. ఎందుకంటే దీని పుట్టుకలోనే దీన్ని చంపేసేది వేశారు. RINL పెట్టి sailలోకి తీసుకోకుండా ఎప్పటికైనా దీన్ని మింగేద్దామన్న ఆలోచనతోనే చేసినప్పటికీ పుట్టుకతోనే ఒక దుర్మార్గమైన కుట్రతో ఇది ఉద్భవించినప్పటికీ ఆ కుట్రని ముందుకు సాగనివ్వకుండా ఇది ఇంత అద్భుతంగా ఉన్నది అంటే ప్రజలు చేసిన బలిదానాలు, 32 మంది వాళ్ళ పేర్లు కూడా మనకు తెలియవు. ఆ 32 మంది ప్రాణాల బలిదానాలు, రాజకీయ పోరాటాలు, కమ్యూనిస్టుల రాజీనామాలు, సమస్తం అక్కడ కేంద్రంలో గవర్నమెంట్ మారడం, జనతా గవర్నమెంట్ రావడం, ఈ మొత్తం అనేక పోరాటాల ఫలితంగానే VizagSteelPlant వచ్చింది. అప్పుడు కూడా ఎందుకు వచ్చింది? Consistent struggle. ఎంత కష్టమైనా 32 మందిని చంపేశాక, సైన్యం visakha వీధుల్లో నడిచాక, ప్రజలు బిక్కు బిక్కుమని అయిపోయినా సరే ప్రజలు పోరాటాన్ని అయితే వదలలేదు. అలా వదలలేదు కాబట్టి ఈరోజు 1,00,000 మందికి ఇది ఉపాధి చూపిస్తుంది అమ్మ. 1,00,000 మంది పిల్లలు ఉన్న అమ్మ, 1,00,000 మంది కుటుంబాల్ని పోషిస్తున్న అమ్మ. ఇప్పుడు కూడా మోడీ ఓడిపోతాడో, చంద్రబాబు ఓడిపోతాడో, pawankalyan ఓడిపోతాడో వాళ్ళు తేల్చుకుంటారు. మనం మాత్రం గెలుస్తాం కామ్రేడ్స్, మన పోరాటం ఉన్నంత కాలం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. Thank you comrades.
Don't forget to like, subscribe and share the videos.